హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఏకలవ్య మోడల్ స్కూల్స్లో జాబ్స్కి సంబంధించి నోటిఫికేషన్ అనేది విడుదల కావడం జరిగింది. ఇందులో మనకు టీచింగ్ మరియు నాన్ టీచింగ్ పోస్టులు అయితే ఉన్నాయి. సో ఎవరైతే మరి టీచింగ్ పోస్టులు కానీ నాన్ టీచింగ్ పోస్టులు అప్లై చేసుకోవడానికి మరి ఇంట్రెస్ట్గా ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఉంటారో ఈ వీడియోని ఖచ్చితంగా ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ప్రతిరోజు LATEST JOBS updates మీరు పొందాలి అనుకుంటే కనుక తప్పకుండా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి. సో మనం అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏమిటి, ఎలాంటి పోస్టులు ఉన్నాయి, ఇందులో ఎలాంటి అర్హతలు ఉండాలి అనేది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. సో మరి ఖమ్మం మరియు భద్రాద్రి కొత్తగూడ జిల్లా అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారికి ఖచ్చితంగా చాలా మంచి అవకాశం అని చెప్పవచ్చు. సో ఈ యొక్క జిల్లాల్లో ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ పాఠశాలల్లో వీటినైతే భర్తీ చేస్తున్నారు. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైనటువంటి అంశం ఏం చెప్పారంటే కనుక వీళ్ళు మరి నాన్ టీచింగ్ పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటికి మాత్రమే ఒక కేటగిరీకి సంబంధించినటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోవాలని చెప్పడం జరిగింది. ఇప్పుడు మీకు పూర్తి డీటెయిల్స్ చెప్పే ప్రయత్నం చేస్తాను. ఖమ్మం మరియు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో ప్రస్తుతం నడవబడుచున్నటువంటి తెలంగాణ ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ పాఠశాల కావచ్చు, కళాశాల అంటే ఈఎంఆర్ఎస్లో ఖాళీగా ఉన్నటువంటి వివిధ పోస్టులలో మరి నియామకం పొందుటకు తగు అర్హతలు కలిగినటువంటి అభ్యర్థుల నుండి బోధన మరియు బోధనేతరండి, టీచింగ్ మరియు నాన్ టీచింగ్ ఖాళీ పోస్టుల కొరకై దరఖాస్తులనైతే వీళ్ళు స్వీకరిస్తున్నారు. బోధన మరియు బోధనేతర సిబ్బందిని తాత్కాలిక ఉద్యోగులుగా అంటే అవుట్సోర్సింగ్ ప్రాతిపాదికన ఈ యొక్క మరి ఉద్యోగ నియామకం చేయడం జరుగుతుంది. బోధనా సిబ్బందిగా పనిచేయుటకు అభ్యర్థుల యొక్క విద్యా అర్హతలలో పొందినటువంటి మార్కుల ఆధారంగా మరియు డెమో ద్వారా ఎంపిక చేయబడును. ఇది ఒక ముఖ్యమైనటువంటి అంశం, గమనించండి. అదేవిధంగా బోధనేతర సిబ్బందిగా పనిచేయుటకు గిరిజన అభ్యర్థుల యొక్క విద్యా అర్హతల మరియు మార్కుల ఆధారంగా ఎంపిక చేయబడునని ఈ సందర్భంగా మరి ప్రాజెక్టు అధికారి చెప్పడం జరిగింది. ఇది గమనించండి, ఓకేనా. సో నాన్ టీచింగ్ పోస్టులకి గిరిజన అభ్యర్థులు మాత్రమే అప్లై చేసుకోవాలి. ఇక టీచింగ్ పోస్టులు ఏవైతే ఉన్నాయో టీజీటీ పోస్టులు ఉన్నాయి. వీటికి సంబంధించినటువంటి ఖాళీల సంఖ్య చూడండి. ఇంగ్లీష్ సబ్జెక్టులో ఒక పోస్ట్ అనేది ఖాళీగా ఉంది. ఏదైనా యూనివర్సిటీ నుండి యాభై శాతం మార్కులతో సంబంధిత డిగ్రీ పూర్తి చేసి ఉండవలెను మరియు బీఈడి పూర్తి చేసి ఉండవలెను. బీఈడి కూడా ఖచ్చితంగా పూర్తి చేసి ఉండాలి. అదేవిధంగా సీటెట్ పేపర్ టూ అనేది పాస్ అయ్యి ఉండాలి, లేక తెలంగాణ TET పాస్ అయ్యి ఉండవలెను. తెలంగాణ TET అయినా పర్లేదని చెప్పేసి అంటున్నారు, కాబట్టి ఇది గమనించండి. ఇక మరొక ముఖ్యమైనటువంటి అంశం ఏం చెప్పారంటే సిబిఎస్ఈ అంటే ఇంగ్లీష్ మీడియంలో బోధనా ప్రావీణ్యత అనేది కలిగి ఉండవలను అనేటటువంటి కండిషన్ పెట్టారు. మరి జాగ్రత్తగా గమనించండి. ఇక నెక్స్ట్ పోస్ట్ వచ్చేసి లైబ్రరియన్ సంబంధిత డిగ్రీ బిఎల్ఐఎస్ లో దానితో పాటుగా ఎంఎల్ఐఎస్ కూడా పూర్తి చేసి ఉండవలెను. ఇక్కడ ఖాళీల సంఖ్య ఒక పోస్ట్ అనేది ఖాళీగా ఉంది. ఇక సెక్యూరిటీ గార్డు చూడండి, పదవ తరగతి పూర్తి చేసి ఉండవలెను. ఎక్స్ సర్వీస్ మెన్ కు మొదటి ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. పురుషులు మాత్రమే అప్లై చేసుకోవాలి. దాదాపుగా ఇరవై నాలుగు పోస్టులు అనేవి ఖాళీగా ఉన్నాయి. అదేవిధంగా ల్యాబ్ అటెండెంట్ చూడండి, ఇక్కడ మనకు పదవ తరగతి ఉత్తీర్ణతో పాటు గుర్తింపు పొందినటువంటి బోర్డు లేదా సంస్థ నుండి మరి ల్యాబొరేటరీ టెక్నిక్లో సర్టిఫికేట్, డిప్లొమా మరి అలాంటి క్వాలిఫికేషన్ ఉన్నటువంటి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. కేవలం ఒక పోస్ట్ ఉంది ఇక్కడ. గుర్తింపు పొందినటువంటి బోర్డు లేదా విశ్వవిద్యాలయం నుండి సైన్స్ స్ట్రీమ్తో ఇంటర్ పూర్తి చేసి ఉండవలెను లేదా అన్నాడు. ఇదో అన్నా ఉండాలి, లేకపోతే ఈ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా కానీ అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా మెస్ హెల్పర్ చూడండి, ఇక్కడ మనకు పదవ తరగతి ఉత్తీర్ణత అనేది సాధించి ఉండాలి. పురుషులు ఇక్కడ పన్నెండు పోస్టులు ఖాళీగా ఉన్నాయి, స్త్రీలు ఒక ఆరు పోస్టులు ఖాళీగా ఉండడం జరిగింది. అదేవిధంగా వంట మనిషి కుక్కు సంబంధించి ఇక్కడ చూడండి, పురుషులు పురుషులు రెండు పోస్టులు అనేవి ఖాళీగా ఉన్నాయి. దీనికి సంబంధించి పదవ తరగతి ఉత్తీర్ణత సాధించినటువంటి వంట చేసినటువంటి వాళ్ళు ఐదు సంవత్సరాల అనుభవం కలిగి ఉండాలని చెప్పేసి చెప్పారు. అదేవిధంగా స్వీపర్ కానీ హౌస్ కీపింగ్ పదవ తరగతి ఉత్తీర్ణత అనేది సాధించి ఉండాలి. టెన్త్ క్లాస్ పాస్ అయి ఉంటే సరిపోతుంది. పురుషులు ఎనిమిది పోస్టులు ఖాళీగా ఉన్నాయి, స్త్రీలకు సంబంధించి మూడు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇక్కడ గార్డెనర్ చూడండి, మరి టెన్త్ పాస్ అయి ఉంటే సరిపోతుంది. ఇక్కడ మనకు రెండు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. మరి చివరి తేదీ ఏమిటి అంటే అప్లై చేసుకోవడానికి మరి డిసెంబర్ పదవ తారీఖు చివరి తేదీ అని ఇచ్చారు. మీ యొక్క దగ్గరలోని ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ పాఠశాల యందు మరి తమ దరఖాస్తులను సమర్పించవలెను అనేటటువంటి అంశాలైతే ఇక్కడ చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. మీకు ఇంకేమైనా కానీ సందేహాలు ఉంటే కనుక దీనికి సంబంధించి అంటే ఎంత జీతం ఉంటుంది ఏంటి అనేటటువంటి వివరాలు మీరు కనుక్కోవాలంటే కనుక ఇక్కడ వీటికి సంబంధించి ఈఎంఆర్ఎస్ విద్యాలయాల పేరు అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇచ్చారు. సో ఖచ్చితంగా మీరు కాల్ చేసి కనుక్కునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.